కిమ్స్-ఉషాలక్ష్మి బ్రెస్ట్ డిసీజెస్ సెంటర్ వ్యవస్థాపక డైరెక్టర్ డాక్టర్ రఘురామ్కు అరుదైన గౌరవం లభించింది. నూట ఇరవై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన అంతర్జాతీయ శస్త్రచికిత్స సమాఖ్య ఐఎస్ఎస్ గౌరవ్ ఫెలోషిప్ను ఆయన స్వీకరించారు. భారత ఉపఖండం నుంచి ఈ అత్యున్నత గౌరవాన్ని పొందిన అతి పిన్న వయస్కుడు, ఏకైక శస్త్రచికిత్స నిపుణులుగా డాక్టర్ రఘురామ్ నిలిచారు. కౌలాలంపూర్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన యాభైవ Golden Jubilee World Congress of Surgery ప్రారంభ వేడుకల్లో డాక్టర్ రఘురామ్ గౌరవ ఫెలోషిప్ అందుకున్నారు. మలేషియా నెగ్రి సెంబిలన్ రాష్ట్రం ముఖ్య శాసకుడు, రాయల్ కుటుంబ సభ్యుడైన ముహరీజ్ ఫెలోషిప్ను అందించారు. బ్రెస్ట్ క్యాన్సర్ వైద్యుడిగా డాక్టర్ రఘురామ్ చేసిన సేవలు ఎనలేనివని అంతర్జాతీయ శస్త్రచికిత్స సమాఖ్య అధ్యక్షుడు ప్రొఫెసర్ చెంగ్ హర్ కొనియాడారు. ఈ అరుదైన గౌరవాన్ని తన తల్లికి, భారతదేశానికి అంకితమిస్తున్నానని డాక్టర్ రఘురామ్ తెలిపారు.